Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు నా డే వ్లాగ్ వచ్చేసి కార్తీకం అంతా ఎన్వి తినకుండా కార్తీకం అయిపోయిన వెంటనే అందరూ ఫస్ట్ చేపల కర్రీ తినాలంటారు కదండి, అందుకే చేపల కర్రీ చేశాను. నెక్స్ట్ మట్టి కుండలో రాగి సంకటి చేశాను. కాంబినేషన్ సూపర్ కదండి, నాకు భలే నచ్చిద్ది అనమాట. సో ఈరోజు అదే స్పెషల్. ఎలా చేశాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అత్తయ్య గారికి మొత్తం క్లీనింగ్లంతా ఉదయం వన్ అండ్ హాఫ్ అవర్ పడద్దండి, అంతా పని అంతా అయిపోయింది. ఇంకా తర్వాత దీపారాధన చేసుకోవాలి. ముందు ఆవిడికి ఓట్స్ పట్టేస్తున్నాను. ఒక్కో రోజు ఒక్కోలా ఉంటారు. ఈరోజు ఆమెకి అసలు లేవాలని కూడా లేనట్టుంది. ఇంకా పడుకొని ఓట్స్ తాగేస్తానంటే అలా పోసేసాను, తాగేశారు. అక్కడ వాటర్ పెడతాను, ఎందుకంటే నేను లేనప్పుడు కూడా ఈ చేత్తో వాటర్ తీసుకుంటారు. ఒక చెయ్యి పని చేస్తుంది, ఒక చెయ్యి పని చేయలేదు కాబట్టి. అత్తయ్య గారి వ్లాగ్లో మంచి, అంటే అత్తయ్య గారి వ్లాగ్ చేశాను కదా, చాలా మంచి పాజిటివ్ కామెంట్స్ వచ్చాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you for support అనిపించింది. కానీ ఒక్కరు మాత్రం నెగిటివ్గా కామెంట్ చేశారు. అసలు చాలా బాగా అంటే నవ్వొచ్చింది, కాస్త బాధ అనిపించింది, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఎందుకంటే నవ్వొచ్చింది, ఆవిడ నేను చేసే పని ఆవిడేమీ చూడలేదు కదా, నేను చెప్పేది కొంత మాత్రమే ఆమెకు తెలుసు కదా, ఆమె అబద్ధం అనుకుంటుందేమోలే అనిపించింది. కానీ అది నా మనసుకు తెలుసండి అది అబద్ధమా నిజమా అనేది. సో అయితే ఆమె ఇంకేం అనలేదు. ముందుగా మీరే తినిపించవచ్చు కదా ఒకవేళ నిజమైతే అనేటట్టు ఆవిడ మాట్లాడారు. తినిపిస్తామండి, అన్ని క్లీనింగ్ పనులు చేసుకున్నాక తినిపించడం అది ఒక పెద్ద పని కాదు కదా. అంటే ఆవిడ చెయ్యి పని చేసేటప్పుడు మనం తినిపించడం ఎందుకు? నెక్స్ట్ ఒక్కో రోజు ఆవిడ యాక్టివ్గా ఉంటారు, అలాంటప్పుడు తినిపించము, ఆమెను తింటాం తినమంటాము. లేదు డిమ్గా అనిపించిన రోజు తినిపించేస్తామన్నమాట. సో ఆ రోజు పరిస్థితి బట్టి ఉంటుంది. ఓకే, ఇంకా అక్కడతో ఆమె టాపిక్ కంప్లీట్ చేస్తే దీపాలు కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మట్టి కుండలో ఎసరు పెట్టేశాను రాగి సంకటి కోసం. మా ఏరియాలో అంటే విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ డిస్ట్రిక్ట్లో మేము రాగి సంకటి ఇలా చేస్తామండి. రాయలసీమ వైపు కొంచెం అన్నం మిక్స్ చేసి చేస్తారు కదా, మా స్టైల్ ఇది. మొత్తం రాగి పిండిని తీసుకొని బాగా వాటర్లో కలిపేసి, అయితే అంబలిలా కాకుండా కొంచెం ఎక్కువ కలపాలి రాగి సంకటి కోసం. ఎసరు బాగా మరిగిన తర్వాత బబుల్స్ వచ్చినంత వరకు మరగాలి. అప్పుడు కొంచెం ఉప్పు వేసేసి ఇది అంతా కూడా ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో కలపాలన్నమాట. సో ఇటువైపు ఈ ప్రాసెస్ జరుగుతుంది కదా, అటువైపు చేపలు, సముద్రం చేపలు తెచ్చారు. దానికోసం ఆనియన్స్ అవి బాగా చిన్నగా కట్ చేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసాను. ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేసి ఉప్పు పసుపు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయని కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసేసి సిమ్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. అది అలా కాస్త మగ్గుద్ది. అలా మగ్గిన తర్వాత ఇంక ఇటువైపు చెయ్యొచ్చు. సముద్రం చేపలు అని చెప్పాను కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటి నేమ్ నాకు కరెక్ట్గా తెలియదు, చందవలు ఏవో అంటారు. మాకు చాలా దగ్గర కదా వైజాగ్కి, చాలా మంచి చేపలు దొరుకుతాయి, చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట.
ఇంకా ప్రైజెస్ కూడా ఎక్కువ అనిపించదు, రీజనబుల్గానే అనిపిస్తాయి. కొన్ని ఏరియాస్కి అయితే అక్కడ వైజాగ్ నుంచి వచ్చేసరికి పాడైపోతూ ఉంటాయి కదా, బాగా పాడైపోయిన దొరుకుతాయి. కానీ మాకు మంచి చేపలు దొరుకుతాయి, అన్ని రకాల చేపలు దొరుకుతాయి, చాలా బాగుంటాయి. సో ఇంకా అందుకనే ఈరోజైతే పులుసు కాకుండా ఫిష్ కర్రీ చేసేద్దామని పెట్టాను. ఇప్పుడు ఎసరు మరిగిపోయింది కదా, ఇంకా అలా కొంచెం కొంచెం వేస్తూ ఇక్కడ నుంచి అంటే అది రాగి సంగ రాగి ముద్ద వేసిన నుంచి కలపడం ఆపకూడదనమాట. గరిటెతో చాలా ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి. పక్కన ఇంకొకరు లేదంటే మనమే వేరే గరిటెతో దేనితోనో ఇలా పిండి వేస్తూ ఉండాలి. ఇద్దరుంటే ఈజీగా అవుతుంది. సో ఇంకా పిండి వేస్తూ ఉంటప్పుడు మొత్తం బ్రేక్ ఇవ్వకూడదనమాట. చాలా బాగా కలుపుతూ ఉంటేనే నీట్గా అంటే ఉండ అనేది లేకుండా మంచిగా ప్రిపేర్ అవుద్ది. సో ఇంకా కన్సిస్టెన్సీ అయితే బాగుందండి. మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు, డ్రై అయిపోయినట్టు అలా అనిపిస్తుంది. సో ఒక రకమైన అంటే మంచిగా ఈ అలా ఉండాలన్నమాట. సో అలా ఉంటే ప్రిపేర్ అయిపోయినట్టే. అంటే మట్టి చట్టికి ఎక్కువగా కర్రతో కర్రతో ఉన్న గరిటెలు కానీ అలాంటివి ఏవైనా యూజ్ చేయాలి. కానీ అవన్నీ వేరే ఇంట్లో ఉండేటప్పుడు అక్కడ ఉంచేసాను, ఇక్కడ లేవు. అందుకని స్టీల్ గరిటెతోనే పెట్టేశాను. ఎక్కువగా మట్టి చట్టులో చేసినప్పుడు మనం కూరలు అవి కలిపిన తర్వాత మనం కళాయికి కొడతాం కదా గరిటెని, అది చేయకూడదు. అది చేసామంటే ఇంకా కుండ పగిలిపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఇంకా చెయ్యాలి. నాకైతే మట్టి కుండలో వంట చేయడం చాలా ఇష్టం, ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని. రాగి సంకటి అయితే ప్రిపేర్ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆనియన్స్ మగ్గిపోయి టమాటాలు కూడా వేసేసాను. ఎందుకంటే కర్రీ కాబట్టి ఎక్కువ టమాటాలే వేసాను. వేసి ఒక నాలుగైదు వేస్తానండి పెద్దవి. పులు అంటే పులుపు ఉండదు కదా అందుకు, అంటే పులుపు మనం వేయలేదు ఈరోజు. పులుసులోనికైతే పులుపు కూడా వేసుకోవచ్చు. అది కూడా మగ్గిపోయిన తర్వాత కారం, మసాలా పౌడర్, ధనియాల పౌడరు పౌడరు జీలకర్ర పౌడరు అన్నీ వేసేసి ఇప్పుడు చేపలు కూడా వేసేసాను. కాస్త ఒక్క నిమిషం అలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేయడమే. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. నేను కూడా పులుసు చేస్తాను, ఇంకా ఇలా ఇగురు చేస్తాను, ఇంకా ముద్దగా చేస్తాను ఒక్కో రోజు. అయితే ఈరోజు రాగి సంకటికి కాస్త లిక్విడ్లా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి, అది సముద్రం చేప కాబట్టి పులుపు వేయలేదు, కానీ చెరువు చేప అయితే కంపల్సరీ పులుపు వేసుకోవాలి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ కోసం. ఇంకా నేనైతే ఈరోజు ఇంకా ఇలా చేశానండి. కాస్త బాగా ఉడికిపోయిన తర్వాత చేపల కూర రెడీ అయిపోయినట్టే. సో చాలా బాగా అసలు మంచి చేపలైతే మాత్రం మనం ఎలా చేసినా కూడా మంచి టేస్ట్ వచ్చేస్తాయి. సో చాలా బాగుంటాయి. అయితే రాగి సంకటిని మనం తీసేటప్పుడు కూడా ఇలా అనమాట, కొంచెం చేతికి తడి చేసుకొని, చాలా వేడిగా ఉంది, కాస్త చల్లబడుతూ ఉన్న కొద్దీ భలే బాగుంటుందిలేండి. ఇంకా ముద్దలాగా చుట్టేసి మధ్యలో కాస్త ఇటు అటుగా అనేసి అప్పుడు చేపల ఇగురు అనేది అందులో వేసుకుంటే బాగుంటుంది అనమాట. సూపర్ అండి. ఈ ఈ కాంబినేషన్ మీకు ఎంతమందికి నచ్చుద్ది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేనైతే ఎక్కువగా weekly once or twice compulsory చేస్తాను ఇటువంటి కర్రీస్ ఉండేటప్పుడు. అంటే చేపలు కానీ, మటన్ కానీ, చికెన్ కానీ ఇలాంటివి, తలకాయ కూర కానీ ఇలాంటివి ఉండేటప్పుడు కంపల్సరీ రాగి సంకటి అనమాట. సో ఇది ఈరోజు మా స్పెషల్. కార్తీకం అయిన వెంటనే ఫస్ట్ తినాలంటారండి ఇది. అలా తింటే ఏమో ఈజీ డైజెషన్ అనుకుంటా. అత్తయ్య గారికి రాగి సంకటి పెడతానంటే వద్దు అన్నారు. సో ఏమో ఆమెకి బ్రెయిన్ ప్రాబ్లం అండి, అందుకనే తనకి చాలా ఇష్టం. అసలు ఎన్నిసార్లు అడిగినా వద్దంటే టీ తాగుతానంటే ఇచ్చాను. ఆ అత్తయ్య గారి ఫోటో కూడా ఎవరో సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, మీ పాత అంటే మంచిగా ఉండేటప్పుడు ఆవిడ ఫోటో ఒకటి చూపించండి అని. సో ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. కాస్త రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత సాయంత్రం అయితే మళ్ళీ ఏదైనా పని చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఇక సెలవు తీసుకుంటాను మరి. బాయ్.